అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మార్చి నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము గురువారం రోజున వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ ఇరవై ఏడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తిథి త్రయోదశి, నక్షత్రం శతభిష, కర్ణ వణిజ, పక్షం కృష్ణపక్షం, యోగం సాధ్య, రోజు గురువారం, జన్మరాశి కుంభరాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక నిమిషం వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఒక నిమిషం వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఈరోజు ఎన్నో భుజస్కంధాలపైన ఆధారపడి ఉంటాయి. మీరు సరైన నిర్ణయం తీసుకోవడానికి మీ మనసును అది స్పష్టంగా ఉండడం అవసరం. ఈరోజు మీ చరాస్తులు దొంగతనానికి గురి కాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. మీ కుటుంబం పాల్గొనే సామాజిక కార్యక్రమాలు ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆరాధన పొందేలాగా చేస్తుంది. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. పనిచేసే చోట ప్రత్యేకించి మీరు వాటి దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం తాజా సమస్యలు పుట్టుకొస్తాయి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. పెళ్లి విషయంలో మీ జీవితం ఈరోజు అద్భుతంగా తోస్తుంది. డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కమిషన్ల నుండి డివిడెంట్లు రాయల్టీ ద్వారా పొందుతారు. మీరు ఇష్టపడే మరియు శ్రద్ధగా చూసుకునే వారితో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్కు వెళ్ళడం ద్వారా మీ విలువైన క్షణాలు మరలా జీవించండి. ఈరోజు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్కి తగినది. ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులు కలుసుకునేందుకు ప్రయత్నించండి. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు ఈరోజు మీ స్నేహితులు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. కంటిలో శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు. ఆ పొగ మీ కళ్ళకు మరింత చేటు కలిగిస్తుంది. వీలైతే సూర్యకిరణాలకు కూడా అధిక గురికాకండి. అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికొస్తుంది. ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. మీ కుటుంబం మిమ్మల్ని, మీ శ్రమని, అంకితభావాన్ని ప్రశంసిస్తుంది. ఈరోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారులు మన్ననలు పొందుతారు. మీ పనితనం వల్ల మీరు ప్రొఫెషన్లు పొందవచ్చును. అనుభవాలుగా వారి నుండి మీరు వ్యాపారస్తులకు సలహాలు పొందుతారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి.
మీరు గనక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పనిచేశారో చూపడానికి వికసిస్తుంది. పనిచేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం తాజా సమస్యలు పుట్టుకొస్తాయి. పెండింగ్లో గల సమస్యలు త్వరలో పరిష్కరించబడాల్సి ఉన్నది. పైగా ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి. అందుకే సానుకూలంగా స్పందించండి. మీ శ్రమను ఈరోజే మొదలు పెట్టండి. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమ క్షణాలు మీరు మీ జీవిత భాగస్వామిని ఈరోజు పొందుతారు. మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి సమతుల ఆహారం తీసుకోండి. డబ్బు మీకు ముఖ్యమైనది ఇప్పటికీ దాని పట్ల సున్నితంగా వ్యవహరించే సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు మేలు చేస్తుంది. ప్రేమ మరియు సోషలిజం అని పెండింగ్ పనులు ఉన్నా కానీ వాటిని అధిగమిస్తాయి. ధైర్యంతో వేసే ముందడుగు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తాయి. ఇతరులకు ఉపకరించడంతో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగా సంబంధించిన వాటిలో మాత్రం జోక్యం చేసుకోకండి. ఈరోజు మీ స్నేహితులతో పాత మధురమైన విషయాల గురించి మాట్లాడుకుంటారు. తిరిగి ఆ సంతోషాన్ని పొందుతారు. మీ శారీరక సౌష్టం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలు ప్రామాణికం చేస్తాయి. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకి దూరంగా ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామిని మీ నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలాగా చేస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వారితో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహకారం అవుతుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ యొక్క సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. కొత్త పథకాలు, వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం ఉన్నది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులు, టూకీ వ్యాపారులకు మంచి రోజు.
ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. బాగా పరపతున్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కవలికలు పనిచేయవు. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు గనక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. సంపద, వృత్తి జీవితం అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది. పరిహారం వచ్చి వ్యాపారము లేదా పని జీవితం కోసం పవిత్రతను పొందేందుకు మీ జేబులో ఆకుపచ్చ రంగు రుమాలు ఉంచండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగును. అదేవిధంగా ప్రారంభించిన పోయే పనులు ఆట ఆనందంగా ముందుకు సాగుతారు. తోటివారి సహకారంతో అనుకున్నది సాధిస్తారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో పోటుగాని పనులు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. పొదుపు సూత్రాన్ని పాటిస్తారు. ఓర్పుగా వ్యవహరిస్తారు. లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని సూచిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో నిర్భయమే విజయాన్ని ప్రసాదిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ప్రయోజనకరమైనటువంటి భా భాష్యం చేయడం చాలా మంచిది. చేపట్టినటువంటి పనులలో ఆటంకాలు తొలగును. అనవసరమైన ఖర్చులు తొలగును. నిర్ణయాల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. శుభ ఫలితాలు వినబడడం. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. పట్టుదలతో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి పనిని అడ్డు అన్ని తాలూకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టను సంపాదిస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగును. కొన్ని ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. సమస్యలు తొలగడం, కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. సమయానికి అనుకూలంగా సాగుతారు. అందరి మన్ననలను ఏర్పరచుకుంటారు. మీకు పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులలో ప్రతికూలత పరిస్థితులు ఏర్పడడం.
వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాట విలువ ఇవ్వటం చాలా మంచిది. కొన్ని సందర్భాల్లో అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగు. దైవం మిమ్మల్ని కాపాడుతుంది. వృత్తి ఉద్యోగ రంగంలో శుభ ఫలితాలు పొందుతారు.